హలో అండి అందరికీ. సో ఈరోజు రేపైతే శివరాత్రి, అందుకనేసి మేము ఈరోజు దేవుళ్ళని అందరినీ క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఇదండి మా సాయిబాబా. ఇక్కడ మా మమ్మీ స్టార్ట్ చేసింది ఆల్రెడీ. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట ప్రతిసారి. ఏదన్నా ఫెస్టివల్ ఉన్నా లేదా అమాస అయిపోయినాకన్నా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. సో రేపు శివరాత్రి కాబట్టి ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాము. మా వెంకటేశ్వర స్వామి, మా మమ్మీ. అమ్మ హాయ్ చెప్పమా.
హాయ్ అండి అందరికీ. రేపు శివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్ష. నేను చెప్పా అంటే ఇప్పుడు ఆన్ చేసినావు కదా, ఆన్లో ఉందని అబద్ధం ఎందుకన్నా?
సో చెప్పు.
నేను చెప్పా.
సో ఇదండి మా మమ్మీ అయితే దేవుళ్ళని క్లీన్ చేస్తుంది అనమాట. మా వెంకటేశ్వర స్వామి అయితే క్లీన్ అయిపోయింది. అండ్ మీకు చూపిస్తాం. అమ్మ సాయిబాబా డ్రెస్ ఏది? ఇదండి, ఇదేమో మా సాయిబాబాది డ్రెస్ అనమాట, మెరూన్ కలర్ కొత్తది. ఇది హ్యాండ్ పెట్టడానికి కట్ చేసాము ఇక్కడ ఏదన్నా ఇలాగా.
సరే, ఇవి తడిబట్టతో చూడడం ఎందుకంటే ఇవి పేపర్స్ కదా, వాటర్ పోతే మొత్తం ఊగిపోతాయి. అందుకని తడిబట్టతో తుడిచి మళ్ళీ పొడి బట్టతో తుడవడం.
సో ఇదండి ఈ సాయిబాబా ఫ్రేమ్ అయితే షిరిడీలో తీసుకున్నాం మేము, ఒరిజినల్ సాయిబాబా అనమాట
ఒరిజినల్ సాయిబాబా ఎంత తిరిగాము అసలు.
ఈ ఫ్రేమ్ కోసము. అండ్ ఇది వచ్చేసి పేపర్ అండి కంప్లీట్గా. సో ఏదన్నా కొంచెం ఏదైనా తగిలినా చినిగిపోవడం అట్లా అవుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా తెచ్చుకోవాలి.
అద్దం లేదు, అస్సలు అద్దం లేదు.
లామినేటెడ్ కూడా కాదు, అలా అనేసి 3D కూడా కాదు, ఒరిజినల్ పేపర్ అనమాట ఇది. జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి అది. మా మమ్మీ అయితే స్టార్ట్ చేసుకుంది.
ఇదేమో దత్తాత్రేయ టెంపుల్ది, గాణగాపూర్ వెళ్ళినప్పుడు తీసుకున్నా.
గాన్గాపూర్. సో మీరు శివరాత్రికి ఏమేమి ప్రిపేర్ చేసుకుంటున్నారు, ఏం ప్లాన్ చేసుకుంటున్నారు కమెంట్ చేయండి. ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కమెంట్ చేయండి మీ శివరాత్రిని. సో ఇదండి, ఇదేమో
వైజాగ్
మహాలక్ష్మి అమ్మవారు,
శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు
వైజాగ్ దగ్గర ఉంటుంది టెంపుల్.
వైజాగ్లో ఉంటుంది, వైజాగ్ దగ్గర కాదు.
ఇది మా నరసింహస్వామి ఫ్రేమ్, యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట ఫేమస్.
యాదగిరిగుట్టలో కొన్నాం అనమాట.
అప్పట్లో యాదగిరిగుట్ట
ప్రతి నెల వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఏందో స్వామివారు.
ప్రతి నెల వెళ్ళే వాళ్ళము అండ్ అన్నీ అమ్మేవాళ్ళు కూడా అప్పట్లో. ఇప్పుడు ఏమీ లేదు, అంతా తీసేశారనమాట. షాప్స్ కానీ అవన్నీ తీసేశారు.
ఇదేమో శ్రీకాళహస్తి. పోయినప్పుడు ఏదన్నా ఒకటి కొనాలన్నప్పుడు ఇది కొన్నాం. కానీ ప్రతి గుళ్ళో కొనకూడదు అంటారు చాలామంది.
ఇదేమో చిన్న ఫోటో,
ఇది గోల్డెన్ టెంపుల్ దగ్గర, గోల్డెన్ టెంపుల్ పోయినప్పుడు తీసుకున్నాం.
తమిళనాడు చెన్నై దగ్గర. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి సో ఇదండి, ఇది గోల్డెన్ టెంపుల్. బై మిస్టేక్ అప్పుడు గోల్డెన్ టెంపుల్. ఇది కంచి కామాక్షి అమ్మవారు,
కంచి కామాక్షమ్మ వారు, దీని బ్యాక్ సైడ్ బాల త్రిపుర సుందరి.
త్రిపుర సుందరి.
ఇదండి. ఇదేమో గోల్డెన్ టెంపుల్,
ఇక్కడేమో గోల్డెన్ టెంపుల్ వెనక మ్యాటర్. ఇదేమో కంచిలో బంగారు బల్లి.
విష్ణు కంచి అండి. కంచి 3 ఉంటాయి కదా, శివ కంచి, విష్ణు కంచి అండ్ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. సో అందులో విష్ణు కంచి అయితే ఇదన్నమాట. బంగారు బల్లి ఉంటుంది, వెండి బల్లి కూడా దాంతోపాటు. అండ్ నెక్స్ట్ కృష్ణుడు, చూపి మా కృష్ణుడు. అండ్ మా కృష్ణుడు, చిన్ని కృష్ణుడు,
ఇదైతే కాణిపాక.
కాణిపాకం వినాయకుడు, వరసిద్ధి.
కాణిపాక
ఇదండి. ఇదైతే శ్రీశైలం టెంపుల్,
సాక్షి గణపతి, సూరికాదేవి స్వామివారు.
భ్రమరాంబిక దేవి, స్వామి శివుడు. సో ఇదండి, ఇదేమో కాశీ అండ్ ఇదేమో శ్రీవారి పాదాలు తిరుపతి.
ఇవి పాదాలు మేము కొనుక్కున్నాం. ఇది మా గిఫ్ట్ ఇచ్చారు.
గిఫ్ట్ వచ్చింది కాశీ అండ్ శ్రీవారి పాదాలు. ఇదండి లాస్ట్ అయితే సాయిబాబా విగ్రహము. ఇదైతే షిరిడి నుంచి తీసుకొచ్చాము. ఇదండి
షిరిడి నుంచి 3 తెచ్చాము, 2 గిఫ్ట్ అయిపోయాయి.
ఒకటేమో ఇది.
ఇదండి
సో 3 డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకున్నాం అనమాట అప్పుడు మేము.
3 ఎల్లోనే తీసుకున్నాం.
మా సాయిబాబా స్నానం చేసుకుంటున్నాడు. ఇదండి మా బాబా స్నానం కూడా అయిపోయింది. మా మమ్మీ తుడుస్తుంది.
ఇప్పుడు బొట్లు పెట్టుకుందాం అన్నిటికీ.
ఓకే,
సో ఇదండి అమ్మవారికి బొట్టు బిళ్ళలు, కలర్ కలర్స్ ఏదైనా.
సో ఇదండి, బాగుంది కదా,
ఇదండి ఇటుమా ఇదండి అమ్మవారికి పెట్టాము, లక్ష్మీదేవికి.
బాగుంది.
ఇదండి మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాం అన్నమాట బొట్లు వెంకటేశ్వర స్వామికి అందరికీ ఫస్ట్ ఇలా. ఇది కాయిన్స్ దండ మేమే చేసామన్నమాట వెంకటేశ్వర స్వామికి వేయడానికి. చెప్పమా.
ఎలా ఉందండి? బాగుందా?
ఇప్పుడైతే అన్ని దేవుళ్ళకి సేమ్ అలానే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాం వీటన్నిటికీ.
ఇవన్నీ పెడతాను.
ఇదండి సాయిబాబాకి కానీ వీళ్ళందరికీ అలానే పెట్టేసుకున్నాము. సాయిబాబా విగ్రహంకి ఏంటంటే డ్రెస్ చూపించాను కదా ఇందాక, డ్రెస్ వేసి అయితే పెట్టుకుందాం బొట్లు మనం.
సో ఇదండి, మా అమ్మాయి సాయిబాబాకి డ్రెస్ వేస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, బాగుంది కదా. సో ఇదండి, ఇంతకుముందు గ్రీన్ పెట్టాం కదా, సెట్ అవ్వలేదు, అందుకే మళ్ళీ మెరూన్ పెట్టాను. ఇక డ్రెస్ కలర్ మ్యాచింగ్. ఇప్పుడు దండ స్వామి ఎక్కడ.
ఇదండి స్వామి దండ, ఇది కూడా షిరిడీలోనే తీసుకున్నాము. అయిపోయింది.
సో ఇదండి, ఇందులో నేను ఇందులో మేము లక్ష్మమ్మ వారిని పెడతాము. పైసలు వేసి,
సో ఇదండి లక్ష్మీదేవికి అయితే ఇలా ఇందులో పెట్టుకుంటాం మేము.
పైసలు కాయిన్స్
కాయిన్స్ గవ్వలు అవన్నీ వేసి అయితే పెట్టుకుంటాము. ఇదండి మా లక్ష్మీదేవి,
ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. మా విధానం ఇది.
మా లక్ష్మీదేవి అనమాట. ఇప్పుడైతే ఇందులో పెట్టుకోవడానికైతే పసుపు కుంకుమ అండ్ గంధంతోనైతే పెట్టుకుంటాం. దీనికి బొట్లు మమ్మీ పెట్టుతుంది. ఇదండి గంధము, దీంతోనైతే స్వస్తికమా స్వస్తిక్ అయితే రాసుకుంటుంది.
ఓ
మేమైతే ఇలా కంపల్సరీ పెట్టుకుంటామండి. స్వస్తికేసి బొట్లు పెట్టుకొని అయితే కింద ఫస్ట్, దాని తర్వాత దాని మీద కాయిన్స్ అవన్నీ వేసుకుంటాం అన్నమాట.
ఇలా పెట్టుకుంటాం మేము ముందు అన్నీ. సో ఇదండి బౌల్కి అయితే మొత్తం బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇదే దాంట్లో అయితే లక్ష్మీదేవిని అయితే పెట్టుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే ఇందులో ఓకే ఏంటి మాది,
ఇందులో ఏమేమి వేస్తామో చూడండి. ఇది కుబేర కుంకుమ అండి. ఫస్ట్ ఇది కొంచెం వేసుకుంటున్నాను. గంధం
ఇందులో అయితే కుబేర కుంకుమ అండ్ గంధం అయితే వేసుకున్నాం కొంచెం
వేసుకున్నాను, కొంచెం కుంకుమ, కొంచెం పచ్చకర్పూరము.
మామూలు కుంకుమ.
బియ్యం వేయట్లే, బియ్యం వేస్తే ఏంటంటే అక్షంతలు వేస్తే పురుగు వస్తుంది, ఈ పసుపుకి దానికి పురుగు వచ్చేస్తుంది. అందుకని కొంచెం పచ్చకర్పూరం ఇదండి, ఎందుకంటే వాసన బాగుంటుంది. సో ఇదండి, ఇవి వేస్తాను అడుక్కి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు వేసుకుంటారు. ఇది నా ఇష్టం, మా ప్రాసెస్ ఇది.
మా ప్రాసెస్ అయితే ఇది.
అడుక్కి వేసుకున్నాను
ఇందులో గవ్వలు అండి, లక్ష్మీ గవ్వలు, మామూలు గవ్వలు, ఇంకొకటి గోమూతి చక్రాలు, లోటస్ గింజలు అండ్
గోవె, ఒకటి వెండి కాయిన్, ఇంకోటి ఇవేమో అన్నవరంలో ఇచ్చారు, మేము సత్యనారాయణ కలర్స్ ఇచ్చారు.
సత్యనారాయణ స్వామి వ్రతంది అన్నవరం కాయిన్, అది కూడా పెట్టేసుకుంటాం అనమాట కింద. సో మా ప్రాసెస్ అయితే ఇదనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా వేసుకొని వీటిపైన కాయిన్స్ పెట్టి లక్ష్మీదేవిని అయితే కూర్చోబెట్టుకుంటాం మేము.
మొత్తం ఇదండి. మొత్తం అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా వస్తుందో మీకు చూపిస్తాను.
లక్ష్మీదేవితో పాటు మేము గణపతిని కూడా ఇందులోనే పెట్టుకుంటాం అనమాట. గణపతిని చూపమా ఒకసారి,
ఇది శ్రీకాళహస్తి కాదు, కాణిపాక
కాణిపాకం గణపతి ఇదండి మా గణపతి.
గణపతి.
సో లక్ష్మీ గణపతిని ఇద్దరిని ఒకే దగ్గర పెట్టుకుంటాం మేము.
సో ఇదండి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది క్లీనింగ్ మొత్తం, బొట్లు అన్నీ అయిపోయినాయి. ఇది పైన ఎక్కేయడమే మొత్తం.
ఇదండి అమ్మవారి దగ్గర అయితే చిన్న చిన్న ఏనుగులు కూడా ఉన్నాయి ఇదండి. సో ఇదండి
ఇవి చిట్టి గాజులు, ఇది వైజాగ్లో కొన్నాం మేము.
అమ్మవారికి అయితే వేసేసుకున్నాం అవి. సో ఇదండి దేవుళ్ళు క్లీనింగ్ అయితే అయిపోయింది మొత్తం, బొట్లు కానీ అవన్నీ. సో ఇక్కడ మా లక్ష్మీ గణపతిని కూడా పెట్టేసుకున్నాము కంప్లీట్గా. ఇదండి మా సాయిబాబా, మా వెంకటేశ్వర స్వామి అందరినీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇది మొత్తము అక్కడ పెట్టుకోవాలన్నమాట. అక్కడ పెట్టుకున్నాక చూపిస్తాను మీకు.
సో ఇదండి కంప్లీట్ అయిపోయింది క్లీనింగ్ అయితే దేవుళ్ళది. ఇదండి.
సో ఇదన్నమాట ఈరోజు మా దేవుళ్ళ క్లీనింగ్ వ్లాగ్. మీకు కనుక మా వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.